అందరికీ నమస్కారం అండి. సాధారణంగా ప్రతి ఇంట్లో కూడా Deeparadhana చేస్తూ ఉంటారు. నిత్యం Deeparadhana చేసినట్లయితే ఇంట్లోకి పాజిటివ్ శక్తి వస్తుంది. Deeparadhana చేయటం వల్ల పాజిటివ్ ఎనర్జీ రావడమే కాకుండా కష్టాలు, బాధలు, గ్రహదోషాలు అన్నీ కూడా తొలగిపోతాయి. దీపారాధనలో ఎలాంటి నూనెలు వాడాలి, ఏ నూనె వాడితే ఎలాంటి ప్రయోజనాలు వస్తాయి అన్న అనేక విషయాలను గురించి ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. దీపం అంటే సాక్షాత్తు భగవంతుని స్వరూపము. మనం ఇంట్లో దేవునికి Deeparadhana చేసిన కొంతమంది తెలియక కొన్ని పొరపాట్లు చేస్తూ ఉంటారు. కొంతమందికి నియమాలు తెలియకపోవచ్చు. ఏ ప్రమిదలో దీపం వెలిగించాలి, దీపారాధనకు ఎలాంటి నూనెను ఉపయోగించాలి అని విషయంపై ఎలాంటి అవగాహన ఉండదు. పంచలోహాలు, వెండి ప్రమిదలు, మట్టితో చేసిన ప్రమిదల్లో దీపం వెలిగించినట్లయితే మంచి ఫలితాలు వస్తాయి. అయితే నిత్య పూజకు మట్టి ప్రమిదలు వాడటం అంత మంచిది కాదు. మట్టి ప్రమిదలను నిత్యం దీపారాధనకు వాడితే అవి త్వరగా పగుళ్ళు ఏర్పడుతుంటాయి. అందువలన నిత్య దీపారాధనకు ప్రమిదలు వాడటం మంచిది కాదు. సహజంగా మనము నువ్వుల నూనెతోనే Deeparadhana చేస్తాము. నువ్వుల నూనెతో Deeparadhana చేసినట్లయితే కోరిన కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. నువ్వుల నూనెతో Deeparadhana చేయటం శ్రేయస్కరమని పురాణాల్లో కూడా చెప్పబడింది. ఆవు నెయ్యితో Deeparadhana చేస్తే మనసులో ఉన్న ఎలాంటి కోరికలైనా తీరిపోతాయి. అన్ని నూనెల కంటే ఆవు నెయ్యితో Deeparadhana చాలా మంచిది. లక్ష్మీ కటాక్షం కావాలనుకునేవారు ఆవు నెయ్యితో Deeparadhana చేస్తే మంచి ఫలితాలు వస్తాయి. ఆవు నెయ్యి నువ్వుల నూనెతో కలిపి Deeparadhana చేస్తే సకల సంపదలు, అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. విపరీతమైన అప్పుల బాధతో ఇబ్బంది పడుతున్న వారు అప్పుల బాధలు తీరాలి అనుకుంటే కొబ్బరి నూనెతో Deeparadhana చేయటం మంచిది. కొబ్బరి నూనెతో Deeparadhana చేస్తే అప్పుల బాధ నుంచి విముక్తి కలగొచ్చు. ఇంట్లో ఎప్పుడూ గొడవలు పడేవారు ఆ గొడవలు తగ్గాలి అంటే ఆముదంతో Deeparadhana చేస్తే చాలా మంచిది. గంధం నూనెతో Deeparadhana చేయటం వల్ల అప్పుల బాధలు తొలగిపోతాయి. ఎట్టి పరిస్థితుల్లో కూడా వేరుశనగ నూనెతో Deeparadhana చేయకూడదు. Nugulanune, కొబ్బరి నూనె, ఆముదము, ఇప్ప నూనె, ఆవు నెయ్యి అన్నీ కలిపి వాటిని ప్రమిదలో పోసి దీపాన్ని వెలిగిస్తే అఖండ ఐశ్వర్యం కలుగుతుంది. దీన్నే పంచదీప నూనె అంటారు. ఈ నూనెతో దీపాలను వెలిగించటం వల్ల జీవితంలో ఎలాంటి సమస్యలు ఉండవు. ఇలా గనక Deeparadhana చేస్తే అనారోగ్య బాధలు దూరం అవుతాయి. ఇంట్లో దుష్టశక్తులు ఉన్నట్లయితే అవి కూడా తొలగిపోతాయి. దీపారాధనకు విప్ప నూనె, వేప నూనె, ఆవు నెయ్యి వాడటం వల్ల ఆరోగ్య సమస్యలు తొలగిపోతాయి. నువ్వుల నూనెతో శనీశ్వరునికి Deeparadhana చేస్తే శనిగ్రహ దోషం తొలగిపోతుంది. ఆవు నెయ్యి, విప్ప నూనె, వేప నూనె, ఆముదము, కొబ్బరి నూనె కలిపి 41 రోజులు దీపం వెలిగిస్తే సకల సంపదలు, అష్టైశ్వర్యాలు కలుగుతాయి. Deeparadhana ఎప్పుడు ఉదయము సాయంత్రము రెండు సమయాలలో చేయటం మంచిది. ఎవరైతే సూర్యోదయానికి ముందు పూజ చేస్తారో వారికి శుభ ఫలితాలు వస్తాయి. తెల్లవారుజామున 3 గంటల నుంచి 5 గంటల మధ్య Deeparadhana చేస్తే చాలా మంచిది. సాయంత్రం సూర్యాస్తమయమైన తరువాత ఇంట్లో తులసికోట దగ్గర Deeparadhana చేస్తే మంచి ఫలితాలు వస్తాయి.
సూర్యాస్తమయం తర్వాత దీపం వెలిగించి మహాలక్ష్మీదేవిని స్మరించినట్లయితే కోరిన కోరికలు నెరవేరుతాయి. సాయంత్ర సమయంలో ముఖ్యంగా 6 గంటల నుంచి 7 గంటల లోపు లక్ష్మీదేవిని పూజించాలి. ఇలా చేస్తే ఇంట్లో లక్ష్మీదేవి ఎప్పుడూ కొలువై ఉంటుంది. శుక్రవారము సాయంత్ర సమయంలో గుమ్మానికి రెండు పక్కల దీపం వెలిగించి పూజాగది దగ్గర దేవుని ముందు కూర్చొని కనకధార స్తోత్రాన్ని కనుక చదివినట్లయితే లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. మీరు చేస్తున్న వ్యాపారంలో అధిక లాభాలు కూడా కలుగుతాయి. రావి చెట్టు ఆకులపై Deeparadhana చేయటం వల్ల మీరు అనుకున్న కోరికలన్నీ వెంటనే నెరవేరుతాయి. ఒక రావి ఆకును తీసుకొని దాన్ని శుభ్రంగా కడిగి పూజా గదిలో దేవుని ఫోటో ముందు ఈ ఆకును పెట్టి దాని మీద దీపపు కుంది పెట్టి నువ్వుల నూనెతో Deeparadhana చేయాలి. అలా Deeparadhana చేసిన తర్వాత దేవునికి మీ కోరిక చెప్పి నమస్కారం చేసుకోండి. దీపం వెలిగించేటప్పుడు రావి చెట్టు ఆకు కాడ దేవుని పటాల వైపు ఉండే విధంగా, ఆకు చివరి భాగం మన వైపు ఉండే విధంగా దీపాన్ని వెలిగించాలి. ఇలా చేస్తే కోరిన కోరికలు నెరవేరుతాయి. కాలసర్ప దోషాలు, నాగదోషాలు గనక ఉన్నట్లయితే అవన్నీ కూడా తొలగిపోతాయి. తూర్పు ముఖంగా దీపం వెలిగిస్తే గ్రహదోషాలు, కష్టాలు తొలగిపోయి సంతోషం కలుగుతుంది. పడమట వైపు దీపం వెలిగిస్తే రుణబాధలు, శనిగ్రహ దోష నివారణ జరుగుతుంది. ఉత్తరం దిశగా దీపం వెలిగిస్తే సిరి సంపదలు, విద్య, వివాహం లాంటివి సిద్ధిస్తాయి. దక్షిణం వైపు ఎప్పుడూ Deeparadhana చేయకూడదు. దక్షిణముఖంగా దీపం వెలిగిస్తే అపశకునాలు, కష్టాలు, బాధలు కలుగుతాయి. దీపారాధనలో దీపం ఒక్కటే కాదు, మనం వేసే ఒత్తుల సంఖ్యను బట్టి కూడా దానికి తగిన ఫలితాలు ఉంటాయి. 2 ఒత్తులతో Deeparadhana చేస్తే ఇంట్లో మనశ్శాంతి కలుగుతుంది. సంతాన ప్రాప్తి కలగాలంటే 3 ఒత్తుల దీపం పెట్టాలి. దారిద్ర్యం తొలగిపోవాలంటే 4 ఒత్తుల దీపం వెలిగిస్తే మంచిది. సంపద కోసం 5 ఒత్తులతో వెలిగించాలి. విద్యాబుద్ధులు కావాలంటే 6 ఒత్తులతో దీపం వెలిగిస్తే మంచిది. పత్తితో చేసిన ఒత్తులతో దీపాన్ని వెలిగించటం వల్ల అదృష్టం లభిస్తుంది. దీపారాధనకు తామరకాడతో చేసిన ఒత్తులను వెలిగిస్తే పూర్వజన్మ పాపాలు తొలగిపోయి సంతోషం కలుగుతుంది. పార్వతీదేవిని ప్రసన్నం చేసుకోవాలంటే పసుపు వస్త్రంతో చేసిన ఒత్తులు మంచివి. పిల్లల సంక్షేమం కోసం ప్రార్థించేవారు ఎర్రని వస్త్రంతో Deeparadhana చేయాలి. జిల్లేడుకాయ నుండి వచ్చిన దుదితో పత్తిగా చేసి దీపం వెలిగిస్తే మంచిది. దీపాన్ని ఎప్పుడూ కింద పెట్టకూడదు. దీపం కింద తమలపాకు కానీ ఏదైనా ప్లేటు కానీ పెట్టి Deeparadhana చేయాలి. అవకాశం ఉంటే దేవుని ప్రతిమల ముందు 2 దీపాలను వెలిగిస్తే ముక్కోటి దేవతల ఆశీర్వాదం లభిస్తుంది. దీపం ఎప్పుడూ దేవుని పటానికి ఎదురుగా పెట్టకూడదు. దేవుని పటానికి కుడి పక్కన ఉండేలా దీపం వెలిగించాలి. Deeparadhana చేయటానికి ఒక వత్తిని వెలిగించకూడదు. Deeparadhana చేసిన తర్వాత పూజామందిరం తలుపులు వేయకూడదు. సూర్యోదయానికి ముందు, సూర్యాస్తమయం తర్వాత Deeparadhana చేస్తే దేవతల యొక్క అనుగ్రహాన్ని పొందవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.